ఇంకోసారి బిడ్డ నువ్వు నోరెక్కనన్నా జారినట్టు రాహుల్ గాంధీ గారి కానీ కుటుంబం కానీ నీకు అంత రేషం సిగ్గుశరం ఉన్నవైతే నువ్వు ఇంటికి పోయి కాలేదు ముట్టుతున్నా. మీరు మీ అయ్య మీరు అందరూ కుటుంబమే కాలు ముక్కలే. అప్పుడు గుర్తు రాలే నీకు? అసలు నిజంగా కూడా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఇవాళ మీరు బయట తిరుగుతారు. ఇంకా వద్దు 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 అని మీరు చేసిన పాపాలని మేము ఎండగడుతుంటే కూడా వద్దు, ఓపిక పట్టండి, కక్ష సాధింపు చర్య అంటారు, వద్దు వద్దు అనటం వల్ల ఇవాళ వరకు ఓపిక పడతాను. మేము కూడా మా ముఖ్యమంత్రి గారిని అంటాం, ఓపిక లేదు మాకు కూడా. ఏం భాష, ఏం యాస ఇది, ఏంటిది? పొద్దుగా లంగా లఫుడు వాళ్ళు చెయ్యని పనులున్నాయా? పొద్దుగా లేకపోతే దోసుక తిని దోసుక తిని ఒక్కొక్క ఎమ్మెల్యే అప్పుడున్న దానివల్ల 1000 కోట్ల తక్కువ ఒక్కడు లేడు. ఇలా వాళ్ళు బలుపులెక్కి భాష మాట్లాడు, నేను చూసుకుంటూ ఊరుకునే సమస్య లేదు బిడ్డ. నువ్వు నెక్స్ట్ టైం కనుక నువ్వు వరంగల్ రాయిగాను, మేము ఏదైనా రాజకీయాలు ఉన్నా లేకున్నా పర్లే కానీ బిడ్డ నిన్ను వదిలిపెట్టాను ఈ భాష. నువ్వు రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పలేదో ఈ సంగతి ఏదో చూస్తాను.